Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మనం ఎప్పుడూ చేసుకునే సూప్ మ్యాగీ కాకుండా ఇలా ఒకసారి ఎగ్తో ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ముందుగా దీనికోసం మనం ప్యాన్లో వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను ఇక్కడ టూ మ్యాగీ ప్యాకెట్స్ యూస్ చేస్తున్నానండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే వేయండి మ్యాగీ, లేదంటే మొత్తం స్మాష్ అయిపోతుంది ఉడికేసరికి. వాటర్ బాయిల్ అయిన తర్వాత కరెక్ట్గా టూ మినిట్స్లో మ్యాగీ అన్నది ఉడికిపోతుందండి. అందుకే టూ మినిట్స్ మ్యాగీ అని పెట్టారేమో. సో ఇప్పుడు ఉడికిన తర్వాత నీరు వడకట్టుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి, ఎందుకంటే మీరు ఫ్రై చేసినప్పుడు చక్కగా పొడి పొడిగా వస్తుంది. తర్వాత మ్యాగీ కూడా విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు క్యారెట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత నేను రెండు మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఇది కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై అయిన తర్వాత సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మ్యాగీలో మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అందులో కూడా సాల్ట్ ఉంటుంది. సో నేను రెండు మ్యాగీ ప్యాకెట్స్కి మసాలా ప్యాకెట్స్కి ఒక మసాలా ప్యాకెట్ మాత్రం వేసానండి. రెండో ప్యాకెట్ నేను మ్యాగీ వేసిన తర్వాత వేస్తానండి. సో దానివల్ల మసాలా మ్యాగీకి బాగా పడుతుంది, ఎగ్ కూడా పడుతుంది. సో ఇప్పుడు బాయిల్ చేసుకున్న మ్యాగీ కూడా అందులో వేసి ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోండి. ఇప్పుడు రెండో మసాలా ప్యాకెట్ నేను వేస్తున్నానండి. ఇది కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. మీరు ఓవర్గా ఫ్రై చేస్తే డ్రై అయిపోతుంది మ్యాగీ మొత్తం. సో చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుందామండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thanks for watching.